హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్లో మనకి రూహ్ అఫ్జా తయారు చేసుకొని చూపిస్తానండి. రూహ్ అఫ్జా మనం ఎంతో కాస్ట్లీగా బయట తీసుకుంటూ ఉంటాం కదా, అది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా, చాలా ఈజీ పద్ధతిలో. బయట ఎలా అయితే ఉంటుందో చాలా డార్క్గా, థిక్గా ఉంటుంది కదండి, అదే విధంగా తయారు చేసి చూపిస్తాను. అదే విధంగా వచ్చేటట్టు మీకు ట్రిక్స్తో పాటు షేర్ చేస్తాను. మొత్తం వీడియో అంతా చూడండి. మనము గులాబీ పూలు తీసుకునేటప్పుడు దేశవాళీ గులాబీ పూలు తీసుకోవాలండి. దేశవాళీ గులాబీ పూలు అయితేనే చాలా బాగుంటుంది రూహ్ అఫ్జాకి. నాటు గులాబీ పూలు తీసుకోకూడదు. ఈ దేశవాళీ గులాబీ పూలు నాటు గులాబీ పూలు అని కూడా అంటారు. మనకి ఇవి మొత్తము తొడిమలు తీసేసుకొని చక్కగా రేకులు రేకులుగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తొడిమలన్నీ చక్కగా తీసుకొని ఒక వాటర్తో కొంచెం సేపు కడుక్కోవాలి అలాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అసలే వచ్చేది ఎండాకాలం, ఆ పైన రంజాన్ మాసం కూడా ఉందండి ముస్లిమ్స్కి. ఎండవేడిని చల్లార్చుకోవడానికి మనకి ఇఫ్తార్ విందును ముగించుకోవడానికి అద్భుతమైన ఆరోగ్యమైన రూహ్ అఫ్జా పానీయం ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ వాటర్ పెట్టి శుభ్రంగా వాటిని కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, తయారీ విధానంలోకి వెళ్ళిపోతే మనము వచ్చేసి అది 250 గ్రామ్స్ కప్ అండి. 250 గ్రామ్స్తో కప్తో మనం మెజర్మెంట్ తీసుకుంటున్నాము. 250 గ్రామ్స్ ఒక వాటర్ తీసుకున్నాము. 250 గ్రామ్స్ దాంతో వాటర్ తీసుకొని దాంట్లో గులాబీ పూల రేకులు పెట్టానండి పొయ్యి మీద. ఇంకొక స్టవ్ మీద మనము ఇంకొక పాన్ తీసుకోవాలి. ఇంకొక పాన్ తీసుకొని అదే 250 mlతో 2 కప్పులు పంచదార తీసుకోవాలి. మొత్తము 500 గ్రామ్స్ వేసాను నేను. మొత్తం 750 గ్రామ్స్ పంచదారతో తీసుకుంటున్నాను. ముందు 500 గ్రామ్స్ పంచదారని తీసుకొని మనము పెట్టుకోవాలి పొయ్యి మీద. తర్వాత చూస్తున్నారు కదండి, అదిగోండి కొంచెం కొంచెంగా మనకి పంచదార కరుగుతోంది. ఇటువైపు ఒక పక్కన వచ్చేసేసి మనకి రోజ్ అనేది సిరప్ తయారవుతుంది. అది పంచదారలోంచి ఇంకొక ఐటమ్ ఏంటంటే మనము సిట్రిక్ యాసిడ్ అండి. సిట్రిక్ యాసిడ్ని ఒక స్పూన్ తీసుకొని కొంచెం నీళ్ళు పెట్టుకొని కరగబెట్టుకోవాలి. సిట్రిక్ యాసిడ్ మీ దగ్గర లేకపోతే ఏం చేయాలనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. మొత్తం పూర్తిగా చూడండి. సిట్రిక్ యాసిడ్ లేకపోతే ఏం చేయాలనేది చెప్తాను.
బజార్లో చౌకగా దొరుకుతుందండి. సిట్రిక్ యాసిడ్ ఉంటేనే చాలా మంచిది. బజార్లో చాలా చౌకగా దొరుకుతుంది, అన్ని పచారీ కొట్లలోనూ దొరుకుతుంది మనకి. అది లేకపోయినా తయారు చేసుకునేటట్టు నేను లాస్ట్లో వివరంగా చెప్తాను. కొంచెం కొంచెం కలర్ దిగుతుంది చూసారా అండి, నెమ్మది నెమ్మదిగా కలర్ దాంట్లో దిగిపోతుంది. ఒక 10 నిమిషాల పాటు అలా స్టవ్ మీద వాటర్ని అలా మరిగించుకొని గులాబీ పూలను పెట్టి మరిగించుకొని ఉంచుకోవాలి. ఇటువైపు మనము పంచదార కూడా శుభ్రంగా కరుగుతుంది. ఇది హై ఫ్లేమ్లో పెట్టేసి మనము కరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో అలా ఆ 10 నిమిషాల్లో అది మనకి గులాబీ పూల సిరప్ తయారయ్యే లోపల ఇటు కూడా మనకి సిరప్ తయారవ్వాలి ఇటువైపు. అందుకని కొంచెం హైలో పెట్టుకొని మనము అనేది సిరప్ తయారు చేసుకోవాలి. అదిగోండి చూసారండి, ఒక 10 నిమిషాలకి కలర్ చక్కగా దిగిపోయింది వాటర్లోకి. ఈ టైంలో చక్కగా మనం వడపోసేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వడపోసేసుకోవాలి. చక్కగా రోజ్ సిరప్ అనేది ఎంత చక్కగా తయారైందో చూసారండి. ఇప్పుడు మనకి సిరప్ పెట్టుకున్నది పంచదార పాకంలో మనము అది ఒక పొంగు వస్తుంది అన్నట్టుగా ఉంది కదండి. అదే టైంలో మనము ఈ కొంచెం కొంచెంగా ఈ వాటర్ వేయాలి. అది పొంగు అనేది చల్లారకుండా మనము వేసేయాలి. ఆ వాటర్ కొంచెం కొంచెంగా వేసి 750 గ్రామ్స్ అని చెప్పాను కదండి. ఈ టైంలో మనము పంచదారని మళ్ళీ వేయాలి. పంచదారని మళ్ళీ వేస్తే మ్యాజిక్ చేసినట్టు బయట కొన్నట్టు మనకి చక్కగా సిరప్ తయారవుతుంది. మ్యాజిక్ చేసినట్టే ఉంటుందండి చక్కగా. అదిగోండి చక్క డార్క్నెస్ అనేది బాగా వచ్చేస్తుంది. ఈ పంచదార అంతా శుభ్రంగా కరిగే వరకు మనము కలుపుకోవాలి. ఇది ఎలాంటి తీగ పాకములు ముదురు పాకములు కాదండి, నేను చూపిస్తాను చూడండి. ఇదే టైంలో పంచదార అంతా కరిగిపోయింది కదా, ఇదే టైంలో మనము సిట్రిక్ యాసిడ్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది దాంట్లో వేసేయాలి. పంచదార పాకం అనేది ఇంకా రాకుండా ఉంటుంది. అదిగోండి కొంచెము బంక బంకగా వస్తే సరిపోతుంది. అలాగా బంక బంకగా వస్తే సరిపోతుంది. ఆ పంచదార అంతా పాకము బాగా వచ్చేటట్టు మనం బాగా కలుపుకోవాలండి. కలుపుకుని కొంచెము కలర్ఫుల్గా కనిపించటానికి ఒక్క డ్రాప్ అనేది నేను వేసాను. లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఒక్క డ్రాప్ అనేది వేసాను. చూసారండి, అలాగా మనకి బయట కొన్న విధంగా సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఇవి మనము రూహ్ అఫ్జా పాలల్లో కూడా కలుపుకోవచ్చు. ఏంటంటే మనము పాలు చల్లటి పాలల్లో కలుపుకుంటాం కాబట్టి పాలు ఇరగవు. వేడి పాలల్లో కలపకూడదు. చల్లటి పాలు మనం కూలింగ్ చేసుకున్న పాలల్లో కలుపుకోవాలి.
ఈ టైంలో మనము చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిపరిచిన తర్వాత మీకు చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అదిగోండి, చక్కగా మనకి రోజు రూహ్ అఫ్జా అనేది రెడీ అయిపోయింది. నేను సిట్రిక్ యాసిడ్ దాంతో ఏమి యూజ్ చేయాలి అనేది లాస్ట్లో చెప్తానని చెప్పాను కదండి. దాని సిట్రిక్ యాసిడ్ లేకపోతే నిమ్మరసాన్ని ఒక నాలుగు డ్రాప్స్ మనం వేసుకోవచ్చు. సరిగ్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. పాలులో కూడా వేసుకోవచ్చండి. ఇది పాలు మనం చల్లటి పాలు వేసుకుంటే ఇరగదు. మీరు ఎప్పుడు తయారు చేస్తున్నారో మాకు ఫీడ్బ్యాక్ చేయండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.